ఆర్టీఎల్ ప్రాజెక్ట్ సెలెక్ట్ చేయాలి. ఓకే, ఇది ఇవన్నీ ఏం సెలెక్ట్ చేయొద్దు.
Okay.
Example IO ఇవేం సెలెక్ట్ చేయొద్దు.
హ్మ్.
ఆర్టీఎల్ ప్రాజెక్ట్ మాత్రం సెలెక్ట్ చేయాలి. ఆర్టీఎల్ అంటే register transfer logic.
హ్మ్.
Okay, next అనండి. అంటే ఇవన్నీ ఇక్కడ చాలా డివైజెస్ వచ్చినాయి. అంటే మనం ఏం చేస్తామంటే ఇక్కడ ప్రోగ్రామ్ రాసిన తర్వాత దాన్ని వెరిఫై చేసి అది వర్క్ అయితే దాని యొక్క డయాగ్రామ్ని ఏమంటారు సింథసిస్ చేసి దాన్ని ఇన్స్టాల్ చేస్తాం అన్నమాట.
ఆ! ఓకే.
ఓకే, దాన్ని డంప్ చేస్తాం చిప్లోకి.
Okay sir. హ్మ్.
సో ఏ చిప్లోకి డంప్ చేస్తామంటే మన దగ్గర ఆర్టిక్స్ చిప్ ఉంది.
హ్మ్.
సో అది ఏ చిప్ ఉన్నదో అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చాలా చిప్స్ ఉన్నాయి. సో దీంట్లో ఇట్లా సెర్చ్ చేయడం కష్టమవుతుంది కాబట్టి ఇక్కడ మనం ఫిల్టర్ పెడుతున్నాం. ఏంటిది అంటే జనరల్ పర్పస్ అనండి, category general purpose, family Artix seven.
హ్మ్. Purpose.
Okay, package one two three four ఏముంది, three C S G three two four ఉంది, ఇది సెలెక్ట్ చేయండి.
ఆ! ఆ!
Okay, speed minus one select చేసి ఇట్లా కొన్ని వచ్చింది. ఫిల్టర్ అయిన తర్వాత మీరు ఏదైనా షాపింగ్ చేయాలంటే అన్నీ చూసిన ఏదైనా ఒకటి సెలెక్ట్ ఫిల్టర్ పెట్టుకుంటారు. అట్లా ఫిల్టర్ పెట్టి సో మనకు కావాల్సింది ఏంటి సెలెక్ట్ చేసుకోవాలి. Okay
Yes sir.
Okay sir.
Okay మనకు కావాల్సింది ఏంటిది, X C seven A hundred T C S G three two four hyphen one అనేది సెలెక్ట్ చేయాలి.
S G three
ఓకే, ఇక్కడ నెక్స్ట్ అనండి. ఓకే, ఇక్కడ నెక్స్ట్ అన్న తర్వాత ఇక్కడ న్యూ ప్రాజెక్ట్ సమ్మరీ అని వచ్చింది కదా, అది ఇక్కడ ఫినిష్ అనండి.
Yes sir.
నెట్ నెట్ కాదు ఇది సాఫ్ట్వేర్, నెట్ అవసరం లేదు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఫోర్ విండోస్ ఉన్నాయి. ఒకటేమో ఇది ఫ్లో Navigator window, ఇంకోటి ప్రాజెక్ట్ మేనేజర్, ఒకటి ప్రాజెక్ట్ సమ్మరీ.
project manager.
ఓకే, ఇక్కడ డిజైన్ రన్స్, టీసీఎస్, కన్సోల్, ఇవన్నీ ఈ Console window ఉంది.
Okay.
ఇంకోటి ప్రాపర్టీస్.
Properties.
Okay, so ఈ ఫోర్ విండోస్ రావాలి. ఓకే, మనం ప్రాపర్టీస్ యూజ్ చేయం కాబట్టి ఇది క్లోజ్ చేసుకోవచ్చు, Property window close చేసుకోవచ్చు.
Okay.
సో తర్వాత ఈ సోర్సెస్లో మనకి ఏమి ఉంటాయి అంటే ఫోర్ ఉంటాయి: design sources, constraints, simulation sources, utility sources.
Constant.
ఈ ఫోర్ ఉండాలి.
హ్మ్.
ఫోర్ లేవంటే మళ్ళీ వర్క్ కాదు. ఓకే, ఫోర్ ఉండాలి.
హ్మ్.
తర్వాత ఇక్కడ ప్రాజెక్ట్ మేనేజర్లకు వచ్చేసి యాడ్ సోర్సెస్ అన్నాను. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇక్కడ ఏం లేవు చూడండి, సిమ్యులేషన్లో ఇది కూడా ఏం లేవు, ఓన్లీ ఫోరే ఉన్నాయి.
హ్మ్. Yes sir. హ్మ్. హ్మ్.
ఓకే, కాన్స్ట్రెయిన్స్ కాన్స్ట్రెయిన్స్ వన్ అని ఉంది, సిమ్యులేషన్స్ ఏం లేవు, ఇట్లా యూటిలిటీస్ వన్ అని ఉన్నాయి కానీ అది యాక్చువల్గా ప్రోగ్రామ్ వేరే ఏ ఫైల్ లేదు. ఓకే,
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ యాడ్ సోర్సెస్ అన్నాను. సోర్సెస్ యాడ్ చేస్తే ఈ విండో ఓపెన్ అయింది. ఇక్కడ add or create design sources. First మనము డిజైన్ని రైట్ చేయాలి ఫైల్లో. ఓకే, సో డిజైన్ సోర్సెస్ని సెలెక్ట్ చేసుకుంటాం. అంటే దీంట్లో సోర్సెస్లో సెకండ్ది Select చేస్తాం.
Okay.
నెక్స్ట్ అన్నాను. నెక్స్ట్ అన్న తర్వాత ఇక్కడ యాడ్ are create design సోర్సెస్లో you are getting three options. One is add files, add directories, create file.
Add,
మనకు కావాల్సింది ఏంటిది?
create.
Create file. Okay, we are going to write the new program కాబట్టి క్రియేట్ ఫైల్ అన్నాను. క్రియేట్ ఫైల్ అన్న తర్వాత ఇక్కడ మనము ఫైల్ నేమ్ ఇవ్వాలి. ఫైల్ నేమ్ వచ్చేసి సపోజ్ మనం లాజిక్ గేట్స్ ఉన్నాయి. లాజిక్ గేట్స్లో ఏ గేట్ చేయాలనుకుంటున్నారు?
And And
AND gate. Okay, A N D and one అన్నాను. ఓకే, అండ్ వన్ ఇచ్చిన. ఓన్లీ అండ్ ఇవ్వద్దు, అండ్ వన్ ఇవ్వాలి, నెంబర్ ఇవ్వాలి.
number ఇవ్వాలా సార్?
ఎందుకంటే అండ్ అనేది మళ్ళీ దాంట్లో సాఫ్ట్వేర్లో డిఫైన్ అయ్యి ఉంటుంది కాబట్టి అది కాదు. సో అండ్ వన్ ఇవ్వచ్చు, టూ ఇవ్వచ్చు, త్రీ ఇవ్వచ్చు, ఫైవ్ ఇవ్వచ్చు, ఏం కాదు.
నెంబర్ ఓన్లీ one వేయాలా సార్?
ఓకే, సో ఓకే అన్నాను. ఓకే అన్న తర్వాత ఓకే, ఇక్కడ మీకు ఫైల్ వస్తుంది. ఏం ఫైల్? ఇండెక్స్ ఫస్ట్ది, తర్వాత అండ్ ఫైవ్ అన్నారు. ఇక్కడ మీరు క్రియేట్ ఫైల్ అంటే ఒక ఫస్ట్ ఫైల్ అనేది క్రియేట్ అయింది. ఇక్కడ ఫినిష్ అన్నాను. ఓకే, ఫినిష్ అంటే మాడ్యూల్ డెఫినేషన్ అని అడుగుతుంది. మాడ్యూల్ డెఫినేషన్ ఏముంది? మాడ్యూల్లో ఏమున్నది?
X Y.
మాడ్యూల్లో ఇన్పుట్స్ ఏంటివి, అవుట్పుట్స్ ఏంటివి డిఫైన్ చేస్తుంది.
Okay.
Okay, so ఇప్పుడు ఈ మాడ్యూల్ ఏ మాడ్యూల్ ఇది? And five module. Okay, module name ఏంటిది? And five. అక్కడ all logic gates module name ఏంటిది? అక్కడ all logic.
All Logic gates.
ఇక్కడ మనం అండ్ ఫైవ్కి మనం ప్రోగ్రామ్ రాస్తున్నాం. సో అది ఇన్పుట్స్ అవుట్పుట్స్ డిఫైన్ చేయాలి. ఇన్పుట్స్ ఏంటిది? ఏ కామా బి.
Okay.
Okay, ఇది ఇన్పుట్. ఇక్కడ సి అనేది అవుట్పుట్, సి అనేది అవుట్పుట్. ఇది సెలెక్ట్ చేస్తే ఇన్పుట్ అవుట్పుట్ ఇన్ అవుట్ వస్తుంది. మనం సెలెక్ట్ చేయాలి అవుట్పుట్, సి అనేది అవుట్పుట్. ఇక్కడ ఓకే అనండి. ఓకే, ఏబి ఏమో ఇన్పుట్, సి అనేది output. Say okay. Okay, so okay అన్న తర్వాత ఇక్కడ అప్డేట్ అవుతుంది చూడండి, ఇది ఇట్లా తిరుగుతుంది, అప్డేటెడ్.
Yes sir.
ఇక్కడ ఏమైంది? డిజైన్ సోర్సెస్లోకి module అనేది యాడ్ అయింది.
And
ఓకే, అండ్ ఫైవ్ మాడ్యూల్ అనేది యాడ్ అయింది. సో యాడ్ అయిన తర్వాత దీన్ని డబుల్ క్లిక్ చేయాలి. ఇక్కడ అండ్ ఫైవ్ మాడ్యూల్ని డబుల్ క్లిక్ చేయాలి. చేస్తే మీకు అండ్ ఫైవ్ ఫైల్ అనేది ఓపెన్ అయింది.
okay.
Okay, so software has written the program for us. Okay, we are not writing input, అన్ని స్టేట్మెంట్స్ అన్నీ రాయకుండా సాఫ్ట్వేర్లో మీరు జస్ట్ మాడ్యూల్లో ఏమి ఏం చెప్పారు? ఇన్పుట్స్ ఏంటివి, Outputs ఏంటిది చెప్పారు.
Inputs, outputs.
సో సాఫ్ట్వేర్ మనకు ప్రోగ్రామ్ రాసింది ఇక్కడ వరకు, కానీ యాక్చువల్ లాజిక్ మీరు రాయాలి. ఓకే, లాజిక్ ఏంటిది? లాజిక్ ఇక్కడ. ఓకే, నెక్స్ట్ లైన్ ఇక్కడ module, name of the module, input output తర్వాత ఇక్కడ లాజిక్ అనేది రాస్తుంది.
ఓకే.
లాజిక్ ఏంటిది? Assign. Okay, assign what you want to assign, C equal to A. ఏం లాజిక్ ఇది?
ఏం లేదు.
అండ్. అండ్ అన్నప్పుడు అండ్ సింబల్ యూజ్ చేయాలి. Seven, shift seven and B semicolon. Okay, ఇది ప్రోగ్రామ్ రాయంగానే మీకు ఇక్కడ ఏమైంది? గ్రీన్ కలర్ వచ్చింది.
హ్మ్.
ఓకే, అంటే ఏంది? సింటాక్స్ ఎర్రర్స్ ఏం లేవు.
హ్మ్.
ఓకే, ఇప్పుడు.